సంతోషంగా ఉన్నటువంటి ఆదాము యొక్క కుటుంబ జీవనం మూడో అధ్యాయానికి వచ్చేసరికి శ్రమ ఎదురైంది. ఏమెదురైంది? శ్రమ ఎదురైంది. మొదటి రెండు అధ్యాయాల్లో ఆదామేమి పంట పండించలేదు. జాగ్రత్తగా వినండి. ఆదామేమి కష్టం చేయలేదు. ఆలోచన చేయండి. ఆదాము ఏ విధమైనటువంటి శ్రమ చేసి ఆహారాన్ని సమకూర్చుకోలేదు. దేవుడే సమస్తాన్ని సమకూర్చి పెట్టాడు. అన్నీ కోసుకొని తింటమే. అవునా కాదా? మొదట ఆదామును చేసినప్పుడు దేవుడు పంట పండించమని చెప్పలా, కష్టపడమని చెప్పలా, నేలను దున్నమని చెప్పలా. దేవుడు ముందే అన్నిటినీ సమకూర్చి పెట్టాడు. కానీ మూడో అధ్యాయానికి వచ్చేసరికి నువ్వు కష్టపడితేనే కానీ నీకు ఆహారం లేదని చెప్పాడు దేవుడు. మరి ఆదాము జీవితంలోనికి శ్రమ రావటానికి, ఆదాము జీవితంలోనికి, ఆదాము కుటుంబంలోనికి కష్టం రావటానికి కారణం ఎవరు? దేవుడా, ఆదామా? ఆదాము తాను చేసిన పాపమును బట్టి. మనం చేసినటువంటి పాపాలకి తప్పనిసరిగా.